హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి క్లీనింగ్ లిక్విడ్ని తయారు చేసుకుందాం. దీనికోసం ఒక చిన్న బౌల్ తీసుకొని హార్పిక్ ఉంటుంది కదా, హార్పిక్ని అయితే కనుక ఒక 2 స్పూన్ల వరకు తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు సర్ఫ్ కానీ లేదనుకుంటే సర్ఫ్ లిక్విడ్ కానీ ఏదైనా సరే మీ ఇష్టం అనమాట. చక్కగా రెండింటిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. రెండు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట క్లీనింగ్కి అయితే కనుక. ఎంత కంపు కొడుతున్న బాత్రూమ్ అయినా సరే నీట్గా క్లీన్ చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి ఇవి రెండు కూడా. కాబట్టి ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం నురగలాగా వస్తుందన్నమాట మన అయితే కనుక. తర్వాత నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. ఒక అరచక్క వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. నిమ్మరసం కూడా చక్కగా చాలా బాగా ఉపయోగపడుతుంది క్లీనింగ్కి అయితే కనుక. మరకలు కానీ ఏమైనా ఉన్నా సరే వాటి మొత్తాన్ని రిమూవ్ చేసేయడానికి అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట నిమ్మరసం. కాబట్టి నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకోండి. చాలా త్వరగా క్లీనింగ్ అవుతుంది అనమాట. ఒకసారి బయట కొనుక్కునేవి కాకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకుని ఒకసారి చూడండి ఎలా ఉంటుంది ఏంటనే చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడాని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. బేకింగ్ సోడా కూడా క్లీనింగ్కి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. బయట మనం మార్కెట్లో కొనుక్కోవచ్చు కానీ చాలా రేట్లు ఉంటున్నాయి కదా, అలా కాకుండా ఇలా చేసుకొని మీరు స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. కాబట్టి ఈ విధంగా మనం బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం అందరి ఇళ్లలో ఉండేవి, చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేసేవి అనమాట నేను చెప్పేవన్నీ కూడా. కాబట్టి తప్పకుండా తయారు చేసుకోండి. లిక్విడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేస్తారంటే బట్టల సోడా ఉంటుంది కదా, బట్టల సోడా దాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ వరకు బట్టల సోడా కూడా క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. త్వరగా మురికిని ఈజీగా రిమూవ్ చేసేయడానికైతే కనుక బట్టల సోడా కూడా చాలా చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి వీటి మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ లాస్ట్గా వేసుకోవాల్సింది ఏంటంటే ఒక చిన్న గ్లాస్ వరకు వెనిగర్ అనమాట. సింథటిక్ వెనిగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ దగ్గర ఉన్న వెనిగర్ని ఒక చిన్న గ్లాస్ వరకు యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసేసి ఈ లిక్విడ్ని ఎందులోనైనా స్టోర్ చేసుకొని ఎప్పుడైతే బాత్రూమ్ క్లీన్ చేస్తారో అప్పుడు ఇది బాత్రూమ్ పై వేసేసి క్లీన్ చేసుకున్నట్లయితే కనుక చాలా చాలా త్వరగా మురికిపోతుంది అనమాట. ఎక్కువ రుద్దాల్సిన పని ఉండదు. చాలా ఈజీగా మురికిని పోగొట్టడానికి అయితే కనుక ఈ టిప్ అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి చూసారు కదా, చాలా సింపుల్గా తయారు చేసుకున్నాము. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.